TPN news కి స్వాగతం. ములుగు జిల్లా కేంద్రంలో మాలల ఐక్యవేదిక సమీక్ష సమావేశాన్ని గుండాల రఘు అధ్యక్షత నిర్వహించారు. ఇట్టి సమావేశంలో భవిష్యత్ ఉద్యమ కార్యాచరణ కమిటీల పునర్నిర్మాణం ఇతర విషయాలను సక్రమంగా చర్చించడం జరిగింది. ఈ సందర్భంగా మాల మహానాడు జిల్లా కన్వీనర్ గంపల శివకుమార్ మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ వర్గీకరణ అమలు కోసం తెలంగాణ ప్రభుత్వం నియమించిన మంత్రుల కమిటీని వెంటనే ఉపసంహరించుకోవాలని ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి డిమాండ్ చేస్తుందని అన్నారు. వర్గీకరణ అమలు కోసం మంత్రుల కమిటీని ఏర్పాటు చేయడాన్ని వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి తీవ్రంగా ఖండిస్తుందని, ఎస్సీల అభిప్రాయాన్ని స్వీకరించకుండా వర్గీకరణ అమలు పేరుతో కమిటీ వేయడం ప్రజాస్వామ్య విలువలకు విరుద్ధమన్నారు సమితి భావిస్తుందని తెలిపారు. ఏకపక్షంగా ఉన్న ఈ మంత్రుల కమిటీతో తెలంగాణలో మాల మరియు మాల ఉపకులాలకు ఏమాత్రం న్యాయం జరగదని, ఏ ఒక్క మాల మంత్రి లేకుండా కమిటీని ఇలా నిర్ణయిస్తారని ప్రశ్నించారు. ఏకంగా మంత్రుల కమిటీలోని మాలలకు అన్యాయం జరిగితే ఈ కమిటీల మాల సమాజానికి ఏ విధంగా న్యాయం చేస్తుందని, అసలు మాల మంత్రి భాగస్వామి లేని ఈ కమిటీ మేము స్వాగతించడం లేదు అని ఈ సందర్భంగా అన్నారు. రెడ్డి, వెలమ, బీసీ, బ్రాహ్మణ, మాదిగ సామాజిక వర్గాలకు చెందిన మంత్రులు ఉన్నారు, కానీ మాల సామాజిక వర్గం నుంచి కనీసం ఒక మంత్రి కూడా కమిటీలో ఎందుకు లేరని ప్రశ్నించారు. ఇది మాలలకు జరుగుతున్న అన్యాయం కాదా అన్నారు. ఈ మంత్రుల కమిటీని స్వాగతించే ప్రసక్తి లేదని, వర్గీకరణ కోసం ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెట్టి దగ్గరుండి కథ నడిపించిన దామోదర్ రాజనరసింహ కమిటీలో ఉండగా మాలలకు ఎలా న్యాయం జరుగుతుందని, అసలు ప్రభుత్వం ఏకపక్షంగా వర్గీకరణ అమలు చేయాలనుకున్నప్పుడు మంత్రుల కమిటీ ఎందుకని, ఇదంతా మాలలను మరియు మాల ఉపకులాలను మోసం చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం కంకణం కట్టుకున్నట్లుగా స్పష్టంగా కనిపిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఉత్తమ్ కుమార్ రెడ్డి నేతృత్వంలో ఏర్పాటు చేసిన ఈ కమిటీని వెంటనే రద్దు చేసి సిట్టింగ్ జడ్జితో కూడిన కమిషన్ వేసి మాల మరియు మాల ఉపకులాలకు అన్యాయం జరగకుండా చూడాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు రాష్ట్ర నాయకులు జల్లా ప్రభాకర్, గుల్లా గట్టు సంజీవ, పెరుమాండ్ల వెంకటేశ్వర్లు, మాదిగర రాంబాబు, పెంచికల లక్ష్మీనారాయణ, హరినాథ్ సాయి, వెంకటస్వామి, చిట్టిబాబు పాల్గొన్నారు.
జై మాల, జై మాల, జై భీమ్, జై భీమ్.
వర్గీకరణ వద్దు, ఐక్యతే ముద్దు. వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు. జై మాల.
ఓకే, వీడియో కూడా వచ్చింది.
Thank you.
అందరికీ ధన్యవాదాలు
వచ్చినందుకు.